హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు chukkakurapachadi చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా మెంతి పొడి, దంచి పెట్టుకున్న వెల్లిపాయ ముద్ద వేసి వేగనివ్వాలి. ఇప్పుడు చుక్కకూరని వేసి బాగా వేగనివ్వాలి. చుక్కకూర తొందరగా దగ్గరకు వస్తుంది. కొంచెం నూనె తేలే వరకు వేగనివ్వాలి. ఆకు చూడ్డానికి బా ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఉడికేసరికి కొద్దిగా అవుతుంది చట్నీ. చూడండి ఆకు ఎంత బాగా మగ్గిందో, నూనె మంచిగా పైకి తేలింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, పచ్చడికి సరిపడా కారపొడి వేసుకోవాలి. తగ్గట్టు కారం వేసుకోండి. కొద్దిగా నువ్వుల పొడి వేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఇంకొద్దిగా సేపు దగ్గరకు వచ్చేదాకా మగ్గనివ్వాలి. భలే ఉంటుంది టేస్ట్, సేమ్ గోంగూర పచ్చడి తిన్నట్టు పుల్ల పుల్లగా. మాకు కూడా అసలు ఈ చుక్కకూర పచ్చడి గురించి తెలీదు. నేను మా తోటికోడల దగ్గర చూసి నేర్చుకున్నాను. భలే ఉంటుంది పుల్ల పుల్లగా, సేమ్ గోంగూర పచ్చడి తిన్న ఫీలే వస్తుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి ఈ పద్ధతిలో. ఇంకా కొద్దిసేపు మగ్గనివ్వాలి. చుక్కకూర పచ్చడి రెడీ. మంచిగా నూనె తేలి బాగా మగ్గింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి.
సూపర్ టేస్ట్ ఉంటుంది పుల్ల పుల్లగా చుక్కకూర పచ్చడి. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.